Hi friends, welcome back to our channel Ismart sandhya vlogs. ఇక స్నానాలు అయితే అయిపోయినాయి. మమ్మీ సగలు పెడుతుందంట, మళ్ళీ స్వెటర్ అయితే వేసుకుంది. ఇప్పుడైతే వంట పని చూద్దాం.
తను సరిగ్గానే చెప్పాడు. మన ఏ ప్లస్ చివరిసారి డ్రాగన్తో బ్యాటిల్ చేసినప్పుడు ఆ స్టేడియం చాలా దారుణంగా ఉండేది. కానీ ఇదలా కాదు కదా.
పట్టణం ఇక టైం వచ్చేసి సెవెన్ అవుతుంది అనమాట. ఈలోపు స్నానాలు అయితే చేసేసాము. ఇంకా స్నానాలు చేసినాక నాన్నగాడు ఈరోజు కొద్దిగా లేట్ అయ్యి పాలైతే తీసుకొని పాలైతే తీసుకొని వచ్చిందనమాట. ఇక వాళ్ళకి శనగలు అయితే ఇచ్చాను కదా, అవి తినుకుంటూ కూర్చుంటారు. ఈలోపు పాలు కాగబెట్టి చల్లార్చి వాళ్ళకు బోనమిట్ట అయితే కలిపి ఇచ్చేస్తాను. ఇక నాన్నగాడు నేను సూపర్ మార్కెట్కి వెళ్ళి ఏమైనా తెచ్చుకుంటానని అడుగుతున్నాడు అనమాట. డబ్బులు అయితే ఇచ్చాను. ఇక వాడు వెళ్ళి అయితే తీసుకొచ్చుకుంటాడు. ముందుగా పాలైతే పోస్తా.
నాని పాలు పోతున్నా నాని? నిక్షిత్ పాలు తాతరా? పోషనా మమ్మీ నువ్వు తాతవా?
ఇంకా నాన్నగాడు అయితే డబ్బులు ఇచ్చినా కదా, సూపర్ మార్కెట్కి వెళ్ళి ఇదిగో ఏమో తెచ్చిండు, తినుకుంటూ కూర్చున్నాడు చూడండి.
చిన్న చిన్న కట్ చేయలే.
ఇంకా వంట అయితే నాన్నగాడు చపాతీ చేయమని చెప్పిండు అనమాట. దానిలోకి ఇంకా రసం అయితే బాగుండదు కదా, ఫ్రై చేద్దామని క్యారెట్లు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంకా కూరగాయలు కట్ చేసుకుంటుంటే అమ్మ నేను కట్ చేస్తానని ఫస్ట్ నాన్నగాడు, ఇక నాన్నగాడు కట్ చేస్తున్నాను అమ్ములు అనమాట. ఇద్దరైతే కూర్చున్నారు. వాళ్ళు కట్ చేసేది ఎక్కడనేమో కానీ సగం కూరగాయలల్లో వేస్ట్ చేస్తున్నారనమాట. చెప్తే వినట్లేదు మమ్మీ అయితే. ఇంకా వాళ్ళ ఇష్టం అని చెప్పి ఇంకా ఇచ్చేసినాను. మొత్తానికైతే కూరగాయలు కూడా అయిపోయినాయిలే కానీ చేతులు కోసుకుంటారని భయము అయిపోయింది చూడండి. ఇంకా కూరగాయలు అయితే కట్ చేసేది అయిపోయింది. నాన్న వాళ్ళకైతే బోన్మీట కలుపుతున్నాను అనమాట. ఇది వాళ్ళకి ఇచ్చేస్తాను, ఇంకా వాళ్ళు తాగేస్తారు. ఈలోపు వంట అయితే చేస్తాను.
పడనాని మమ్మీ పాలు పోతున్నా నీకు? ఎక్కువ రా, ఇక్కడ కూర్చో, ఇట్లా కూర్చో.
ఇక కర్రీస్ అయితే రెడీ చేసినాను అనమాట. ఇదిగో బెండకాయ అయితే ఫ్రై చేసినాను, ఇక్కడనేమో క్యారెట్ అయితే ఫ్రై చేసిన. చపాతీలు కదా ఇట్లా ఫ్రై బాగుంటుందని అయితే చేసినాను. ఇంకా కర్రీస్ అయితే చేసేసినాను కదా, ఇప్పుడు చపాతీలు కూడా చేస్తున్నాను అనమాట. ఇంకో పక్క చపాతీలు కాల్చుకుంటూనే చేసుకుంటూనే నాన్న వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాను, వాళ్ళు తింటున్నారనమాట. వీడియో ఫుల్ వరకు చూడండి, అలాగే లైక్ ఇచ్చి షేర్ చేసి ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే చిన్న కామెంట్.